మరి ఎవరికైనా కనీసం ధైర్యపు మాటలైనా చెప్పలేమా? అందుకే ఎవరింటో నాకు కష్టం వచ్చినా, దురదృష్టవశాత్తు ఎవరైనా మరణించినా వెంటనే వెళ్ళాలి, వెంటనే వెళ్ళాలి. దానికి ముహూర్తాలు మంగళవారాలు శుక్రవారాలు చూడకూడదు. నీకు నేనున్నాను, నీకు నేనున్నాను, పోయిన వాళ్ళని మేము తిరిగి తీసుకురాలేము, కానీ ఏ అవసరమైనా మాకు చెప్పండి, పర్వాలేదు, మేము చూస్తాం, మేము పక్కింటి వాళ్ళం కదా, మీ బంధువులం కదా, మీకు దగ్గర మిత్రులం కదా అని ఓదార్పగలగాలి. అది దైవ పూజ. అది ఏ దైవ పూజ అని ఏ స్వామి, అంతకంటే దైవ పూజ ఉంటుందా అని చెప్పాడు ఆయన. అదేనా గ్రహించుకుందాం మనం ఖచ్చితంగా. ఇప్పుడు ఇన్ని తెలుసుండి కూడా మనం ఎందుకు చెయ్యలేకపోతున్నాం? అంతేకాదు, పోనీ సేవ చేయలేం, మన శరీరంలో కూడా ఓపిక లేదు, పోనీ డబ్బు ఇవ్వలేం, మనం అంత డబ్బు ఉన్న వాళ్ళం కాదు. ఎవరికైనా మీరు నాలుగు ధైర్యవచనాలు చెప్పగలరా? నాలుగు ధైర్యవచనాలు ఆ మాత్రం చెప్పలేరా? ఒక్క ఓటి గుండెనోదార్పగలిగిన అది ఏ దైవ పూజ అనియ స్వామి.